జాతీయ యోగ దినోత్సవాన్ని పురస్కరించుకొని సదాశివపేట పట్టణం నందు SVS పారడైజ్ వారి ఆధ్వర్యంలో SVS పారడైస్ వారు శాంతినికేతన్ విద్యాలయం విద్యార్థులచే యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే మాదికద్రవ్యాలు వద్దు జీవితం ముద్దు మాదకద్రవ్య రహిత సదాశివపేట మా లక్ష్యం అని CI మహేష్ గౌడ్ డ్రగ్స్ నిర్మూలన అవగాహన సదస్సు మరియు ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ మహేష్ గౌడ్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యంగా ఉండాలంటే శరీరానికి ఆహారముతో పాటు వ్యాయామం అవసరం అన్నారు. ప్రపంచ దేశాల ప్రజలు ఆరోగ్యంగా జీవించడానికి అనాదిగా భారతీయులు ఆరోగ్యంగా జీవించే జీవన విధానం అయిన యోగా అభ్యసిస్తూ ఆరోగ్యంగా జీవిస్తున్నారు అని భావించి ప్రపంచ దేశాలు కూడా ఈ యోగ ద్వారా ఆరోగ్యం రక్షించుకుంటున్నారు. కాబట్టి మన శరీరానికి కూడా వ్యాయామం అవసరం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కూడా ప్రతిరోజు యోగను అభ్యసించి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో SVS పారడైజ్ యాజమాన్యం ప్రమోద్ గౌడ్, VHP జిల్లా అధ్యక్షులు పవన్ గౌడ్, సి కృష్ణ గౌడ్, ఎర్ర నరసింహ గౌడ్, ఎర్ర భగవాన్ గౌడ్, ఎర్ర వీరేందర్ గౌడ్, శాంతినికేతన్ విద్యాలయం కరస్పాండెంట్ మాలి పటేల్ ప్రభు మరియు యోగా గురువు నరేష్, పొన్న మనోహర్, పాఠశాల ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది, SVS కస్టమర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
తేజస్సు వస్తుంది చేయడం ద్వారా. పొట్ట తగ్గిపోతుంది, మన లోపల ఉన్నటువంటి ఫ్యాట్ అనేది కరిగిపోతుంది ఈ ఆసనం చేస్తే, ఈ యొక్క ప్రాణాయామం చేస్తే. ఏ విధంగా అంటే మనం ముక్కు చీదేటప్పుడు ఏ విధంగా చేస్తాం, ఇట్లా చేస్తాం కదా, ఆ విధంగానే ఒక సెకండ్కు ఈ యొక్క శ్వాసను నెట్టేస్తుంటాం. ఊపిరితిత్తుల నుంచి శ్వాసను బయటికి నెట్టేస్తుంటాం. మన ముక్కులో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ బయటికి వెళ్ళిపోతుంది. శ్వాస తీసుకుని
లేదు, మైక్ లేక కరెంట్ లేదు.
అది మైక్ లేదు, దానికి అది పెడితే వస్తుంది.
ఆ?
అది తీయండి, ఆ వైర్ తీస్తే వస్తుంది.
మైక్ ఏది
ఆ వైర్ తీసి దీన్ని పెడితే వస్తుంది.
ఆ వైర్ ఏది ఉందో చూడు. అక్కడ లాస్ట్ వరకు కనబడతలే.
నీట్గా కొంచెమే వస్తుంది.
ఏదనుకుంటా
కపాలభాతి ప్రాణాయామం. కపాలభాతి కొన్ని సాంగ్స్ వస్తుంది. మీరు అక్కడ మధ్యలో ఎవరన్నా ఉంటే వాళ్ళకి చెప్పండి.
సార్ సార్ పాపం.
అలాగే
పవన్ గౌడ్ గారికి, అరవిందశ్రీ మేడం గారిని కూడా వేదిక మీద శాంతినికేతన్ ప్రధానోపాధ్యాయులు అరవిందశ్రీ గారికి సన్మానం. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకు చాలా విషయాలు మీ ముందుంచి మీ యొక్క ఆరోగ్యం కోసం తపన పడ్డటువంటి యోగా గురువు నరేష్ గారిని SVS Paradise యొక్క వెంచర్ ద్వారా సన్మానిస్తున్నారు. వారిని నరసింహగౌడ్ గారు, ఎందుకంటే సమాజంలో కార్యక్రమాలు కానీ మంచి పనులు కానీ చేస్తూ ఉంటే సమాజానికి తీసుకెళ్లాలంటే మీడియా చాలా ముఖ్యమైనది. వారికి ఎలాంటి పారితోషికాలు లేనటువంటి పనులు చేస్తున్నటువంటి వ్యక్తులు సమాజంలో ఎవరున్నారంటే మీడియా మిత్రులే. వారిని గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఈ SVS Paradise వారు వారిని సన్మానించడం చాలా అభినందించదగ్గ విషయం.
ప్యారడైజ్ తరఫు నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పిలవగానే విచ్చేసినటువంటి సార్ సిఐ సాబ్ గారికి, అలాగే మన ప్రిన్సిపల్ ప్రభు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ ఇప్పుడు సార్ చెప్పినట్టు స్టూడెంట్స్ అందరూ డ్రగ్స్ అవేర్నెస్ దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఒకప్పుడు మనము మేము చిన్న ఉన్నప్పుడు ఇట్లా గంజాయి అట, ఇది డ్రగ్స్, కొకైన్ అట అని వింటుంటే మేము. ఇప్పుడు అది ఏడుకొచ్చింది, మన ఇంటి దాకా వచ్చింది. అది ఎక్కడనో కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు అది బిజినెస్ చేస్తారు అన్నట్టు మనం వింటుంటే, ఇప్పుడు ఏడు దాకా వచ్చింది, అది స్కూల్ దాకా ఇంటి దాకా వచ్చింది. తల్లిదండ్రులు, టీచర్లు దయచేసి ఆలోచించాలా. దాని ఎఫెక్ట్ ఏందనేది సొసైటీలో రోజు రోజుకి పెరిగిపోతున్నది. దానివల్ల వ్యక్తి, కుటుంబం, సమాజం, దేశం దీన్ని చాలా దాని మీద వ్యతిరేక ప్రతిరూపాలు చూపిస్తుంటుంది. దానివల్ల రోజులో అశాంతి, సమాజంలో అశాంతి అనేది పెరిగిపోతుంది. అంటే ఒకదానికి ఒకటి వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు డ్రగ్స్కి ఈ యోగాకి ఒక క్లోజ్ రిలేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే అడిక్ట్ అయ్యారో, మనకు జనరల్గా మీకు పిల్లలందరికీ డ్రగ్స్ అంటే జనరల్గా ఏమని చెప్తాం, ప్రతిదీ కూడా మన నాడీ శక్తిని ఏదైతే కంట్రోల్ చేసేసి మనం చేయాల్సిన పని చేయనీయకుండా చేయకుండా పని చేసిన అది ఏదైతే కంట్రోల్ చేస్తుందో అదంతా కూడా డ్రగ్సే. ఇప్పుడు మనం చూస్తాం, ఇప్పుడు ఈ ఏదైతే లిక్కర్ ఉందో అది కూడా ఒక టైపు, సిగరెట్స్, ఈ మన మీరు గాంజా అంటే మీకు చాలా మందికి ఇంకా గాంజా అంటే విన్నారు కానీ అది ఎట్లుంటుంది అనేది చాలా మందికి తెలియదు. ఈ మధ్య మాత్రం అంతా కూడా ఫేరప్ అయిపోతుంది. ఎప్పుడైతే స్కూల్ స్టేజ్ దాటిపోయి ఇంటర్కి వస్తున్నారో పిల్లలందరూ కూడా 9th 10th వాళ్ళకు కూడా అది ఇప్పుడు ఒక అది పరిచయం చేసేసుకుంది. ఒకప్పుడు డిగ్రీలు అది చేసిన వాళ్ళకు కూడా ఇది తెలియకపోతుండే, ఇప్పుడు స్కూల్ లెవెల్కి వచ్చేసి ఇది తెలిసిపోతుంది. కాబట్టి పిల్లలు ఇప్పుడు ఎవరైతే పెద్ద పిల్లలు ఉన్నారో మీరు అందరూ కూడా ఒకసారి ఎప్పుడు కూడా ఒకటి ఆలోచించాలి, ఏదైనా పని చేస్తున్నామంటే ఇది మంచిదా చెడుదా అనేది పక్క ఒకసారి థింక్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఫోన్కు.